హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, సారీ అండి. ఈ మధ్య అంతా కొంచెం వర్క్స్, మ్యారేజ్ సీజన్ కదా, అందువల్ల కొంచెం వర్క్స్ ఎక్కువ ఉండటం వల్ల వీడియోస్ చేస్తున్నాను కానీ అప్లోడ్ చేయడం అవ్వట్లేదు. చేసిన చిన్న చిన్న షార్ట్స్కి కూడా మ్యూజిక్ పెట్టేస్తున్నాను. అయితే ఇది మాత్రం ఖచ్చితంగా వాయిస్ ఓవర్ ఇవ్వాలండి, ఎందుకంటే ఇది చెప్తేనే కానీ అర్థం కాదు కదా, అందుకని. ఇది ఏంటంటే హ్యాండ్స్ నెట్తో చేసిన డిజైన్ ఆల్మోస్ట్ నేను వీడియో అప్లోడ్ చేశాను. అయితే అది నేను వేరే ఒక వీడియో చూసి చేశాను. ఇదైతే మాత్రం నేను ఏ వీడియో చూడలేదండి, యూట్యూబ్లో వేరే వాళ్ళ వీడియో అనేది నేను ఫాలో అవ్వలేదు. ఎందుకో నాకే చేయాలనిపించింది, ఇట్లా చేశాను. అయితే ఇది డబల్ నెక్ అనమాట. ఫస్ట్ది బోట్ నెక్ వస్తుంది, తర్వాత దానికి డీప్ నెక్ బార్డర్ లాగా ఇచ్చి చేశాను అనమాట. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేద్దాం. ముందుగా నెట్ విత్ ఫ్యాబ్రిక్ అంటే ఎలా ఫిట్ చేయాలో మీకు హ్యాండ్స్ చేసిన వీడియోలో చూపించాను. సో సేమ్ అలాగే ముందు సీజింగ్ పేపర్ వేసి, తర్వాత నెట్ వేసి, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ వేసి ఫ్రేమ్కి ఫిట్ చేసుకోవాలి. ఫ్రేమ్ కిందన కాదు, ఫ్రేమ్ పైనే సీజింగ్ పేపర్ కూడా వేయాలి, ఓకేనా. తర్వాత డిజైన్ ఎక్కడైతే నెక్ బ్యాక్ నెక్ వేయాలనుకుంటున్నామో అక్కడ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, back neck, boat neck, next double neck కదా, కాబట్టి ఫస్ట్ బోట్ నెక్ సెలెక్ట్ చేసుకొని దాన్ని ఏ ప్లేస్లో వేయాలో సెట్ చేసేసాను. సో బోట్ నెక్ అవుట్లైన్ వేసేసి ఆ తర్వాత దానిపైన డీప్ కూడా వేసేసి ఒక లైన్ వేసిన తర్వాత బ్యాక్ నెక్ని కూడా డీప్ నెక్ని కూడా సెట్ చేసుకోవాలి. చేసి అది అయిపోయిన తర్వాత అవుట్లైన్ వేసేసిన తర్వాత నెక్ బ్యాక్ నెట్ ఎక్కడైతే మనకు ఓపెన్ అవ్వాలో ఆ ప్లేస్ని రిమూవ్ చేసేసుకోవాలి. ఏది మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసాను. అది కట్ చేసిన తర్వాత ఇదిగోండి, ఇది back neck, boat neck first outline వేసాను, తర్వాత డీప్ నెక్ దీని చుట్టూ అలాగా చుట్టూ వైపు వచ్చేటట్లు మెజర్మెంట్ చూసుకొని కరెక్ట్గా మిడిల్లోకి వచ్చినట్టు చూసుకొని దాన్ని అవుట్లైన్ కూడా వేసేసుకుంటున్నాను. ఆన్ చేశాను. డిజైన్ మనకి వేసేటప్పుడు కాస్త ఫార్వర్డ్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే నెక్ లైన్ ఎక్కడైతే పడుతుందో అది లైన్ ముందు చూసుకోవాలి. మనం డిజైన్ ఫార్వర్డ్ చేసుకొని లైన్ అవుట్లైన్ ఎక్కడ పడుతుందో చూసుకొని దాన్ని వేసేసిన తర్వాత మనం ఆ పైన ఫ్యాబ్రిక్ని, మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇది కట్ చేసేసాను. ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకున్న తర్వాత ఉన్నటువంటి డిజైన్ కూడా కంప్లీట్గా వేసేసాను. ఇది చాలా అసలు నేను ఊహించలేదండి ఇంత నీట్గా వస్తుందని. ఫస్ట్ టైం చేశాను నేను ఈ నెక్ని. దీని తర్వాత మళ్ళీ ఇంకో నెక్ కూడా సేమ్ నెట్తోనే చేశాను. అది కూడా బోట్ నెక్. కాకపోతే ఏంటంటే ఇది deep neck, boat neck double neck వేయాల్సి వచ్చింది. అది అలా కాదు, బోట్ నెక్లో విత్ నెట్ అనమాట. ఆ తర్వాత పై ఫ్యాబ్రిక్ కట్ చేసేసిన తర్వాత సీజింగ్ పేపర్ని ఇప్పుడు ఫ్రేమ్ కింద పెట్టాలి. మనం మామూలుగా ఎలా అయితే వర్క్ చేసినప్పుడు ఫ్రేమ్ కింద సీజింగ్ పేపర్ పెడతామో క్లాత్ కింద, అలాగే సీజింగ్ పేపర్ని పెట్టి వేయాలి. ఎందుకంటే నెట్కి ఒక్కసారి వేసినటువంటి సీజింగ్ పేపరే ఉంటే సరిపోదు సపోర్టు. కాబట్టి కిందన ఇంకో పేపర్ కూడా వేసుకుంటే వర్క్ అనేది నీట్గా వస్తుంది. మళ్ళీ దాన్ని సెట్ చేసుకొని ఆ నెట్ ఉన్న ప్లేస్లో కూడా బూటీస్ వేశానండి. చాలా టైం పట్టింది ఇది నాకు. మార్నింగ్ 11 గంటలకు స్టార్ట్ చేస్తే ఇంచుమించు నాకు కంప్లీట్ బ్యాక్ నెక్ ఒక్కటే కంప్లీట్ అయ్యేటప్పటికి 4 అయ్యిందనమాట. ఈవినింగ్ 4 అయ్యింది. చూడండి, ఆ బుటీస్ వేసాను. బుటీస్ అన్నీ సెట్ చేసిన తర్వాత కిందన వాళ్ళకి కట్ వర్క్ కావాలని అన్నారు. అంటే నడుము దగ్గర కట్ వర్క్ కావాలని అడిగారు కస్టమరు. అందుకని చెప్పేసి నడుము దగ్గర కూడా కట్ వర్క్ బార్డర్ ఇచ్చాను ఈ డిజైన్లోదే. అదిగోండి, కట్ వర్క్ బార్డర్ ఇచ్చి దానికి కూడా కింద పైన మళ్ళీ ఆ మధ్యలో గ్యాప్లో బూటీస్ ఇచ్చాను. సో ఇది కంప్లీట్ అయిన తర్వాత బ్లౌజ్ కూడా కుట్టేసినారండి, కుట్టేశాను. ఎందుకంటే నా దగ్గర ఒక అమ్మాయి టైలరింగ్ చేస్తుంది బ్లౌజులన్నీ కుట్టడానికి. తను చాలా ఎక్సలెంట్గా కుడుతుందండి. తను కుట్టిన బ్లౌజ్ కూడా చూపిస్తాను కుట్టిన తర్వాత. ఇదిగోండి, చూసారు కదా, కంప్లీట్ అయ్యేటప్పటికి ఇలా వచ్చిందండి. అసలు వావ్ కేకలా అనిపించింది నాకైతే, మైండ్ బ్లోయింగ్. ఇది నేనే చేశానా అనుకున్నాను. వెనక సీజింగ్ పేపర్ అంతా తీసేసాను. సో బ్లౌజ్ కుట్టేసింది. ప్రిన్సెస్ కట్ క్రాప్ టాప్గా కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చేతులు కట్ వర్క్ వచ్చినాయి. చక్కగా వర్క్ అయితే సూపర్గా ఉంది. ఈ వర్క్ విజయవాడ నుంచి మా ఊర్లో నాకు చెల్లి అవుద్ది. తను చెల్లంటే నాకు తోడబుట్టిన చెల్లి కాదండి, దేవుడిచ్చిన చెల్లి. కానీ నన్ను తన సొంత అక్కలాగే చూస్తారు వాళ్ళంతాను. కాబట్టి తను విజయవాడ నుంచి పంపించింది నాకు వర్క్స్ చేయమని. సో తనకి 2 చీరలకు కలిపి ఈ జాకెట్ ఒకే జాకెట్ మ్యాచ్ అవ్వాలని, ఒక చీరలో పింక్ కలరు, ఒక చీరలో ఆరెంజ్ కలర్ ఉన్నాయి. సో అవన్నీ కలిపి కాంబినేషన్గా 2 in 1 రెండు చీరలకి కలిపి వేసుకోవటానికి బాగుంటుందనేసి చేశాను. బాగుందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.